Hello friends, good morning. I hope మీరు అందరు బాగున్నారు అనుకుంటా. Welcome back to a new video. So ఈరోజు మనకు ఒక కొత్త అప్లికేషన్ అనేది లాంచ్ అయింది గైస్. అప్లికేషన్ ఏమొచ్చేసి టాటా. ఈ అప్లికేషన్ ఎన్ని రోజులు నడుస్తుంది, అసలు రియలా ఫేకా, విడ్రాల్ వస్తుందా, రీఛార్జ్ అవుతుందా, మొత్తం వీడియో చూడండి, మీకు తెలుస్తుంది. సో ఈ అప్లికేషన్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ మీకు చూపిస్తాను గైస్. ఫస్ట్ అయితే అప్లికేషన్లో లింక్తో ఓపెన్ చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో ఫస్ట్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. అండ్ ఇక్కడ ఇన్విటేషన్ కోడ్ అనేది ఆటోమేటిక్ జనరేట్ అయిపోతుంది. పాస్వర్డ్ ఎంటర్ చేయాలి, confirm password and withdrawal password enter చేసి డైరెక్ట్గా మీరు రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్టర్ చేసుకున్న తర్వాత మీకు ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తాయి గైస్. లాగిన్ది ఇక్కడ please enter mobile number and please enter the password. దాని తర్వాత డైరెక్ట్గా లాగిన్ అయిపోతుంది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, అప్లికేషన్ యొక్క ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుంది గైస్. ఇక్కడ ప్లాన్ పైన మనం క్లిక్ చేస్తే ఒకసారి చూసుకోవచ్చు. ఇక్కడైతే మీకు మూడు ప్లాన్లు అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ ఫస్ట్ ప్లాన్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ది, డైలీ ఇన్కమ్ అనేది hundred rupees. And second plan వచ్చేసి two thousand rupees, daily income వచ్చేసి five hundred rupees. And third third plan వచ్చేసి five thousand rupees, thirteen fifty daily income. ఈ ప్లాన్స్ని డైలీ మీరు ఒక వన్ టైమ్ పర్చేస్ చేయొచ్చు గైస్. త్రీ ప్లాన్స్ ఓపెన్ ఉన్నాయి కాబట్టి ఈ అప్లికేషన్ అయితే ఎక్కువ రోజులు నడిచే అవకాశం అయితే అస్సలకే లేదు. సో I hope మీరు అందరూ ఈ వీడియోని చూసిన తర్వాత ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయకండి, ఎందుకంటే లాస్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇక్కడ నేను తెలుగులో ఎందుకు వీడియో చేస్తున్నా అంటే కంపెనీ వాళ్ళకి తెలుగు రాదు కాబట్టి నేను చెప్తున్నాను. ఇందులో మాత్రం ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీరు లాస్ అవుతారు. ఇక్కడ రిఫర్ చేసి కూడా మీరు ఇన్కమ్ సంపాదించవచ్చు. ట్వంటీ పర్సెంట్ రిఫరల్ ఇన్కమ్ ఉంటుంది ఫస్ట్ లెవెల్లో, టూ పర్సెంట్ థర్డ్ లెవెల్లో, sorry third third three percent second లెవెల్లో అండ్ థర్డ్ లెవెల్లో టూ పర్సెంట్ అనేది జనరేట్ అవుతుంది రిఫరల్ ఇన్కమ్. ఇక్కడ మీ కాపీ ఇన్విటేషన్ ఇన్వైట్ నా మీద క్లిక్ చేస్తే కాపీ అయిపోతుంది ఆటోమేటిక్గా. మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్ కానీ షేర్ చేసుకోవచ్చు. సో ఇది ఈ వీడియో. దయ దయచేసి మీరైతే ఇన్వెస్ట్మెంట్ చేయకండి గైస్. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే, మీకు ఏదైనా కొత్త అప్లికేషన్, బెస్ట్ అప్లికేషన్ గురించి ఏమైనా తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్లో సబ్స్క్రైబ్ కాండి కదా, టెక్నికల్ ఎర్నింగ్ మాస్టర్ అని. ఇక్కడ నుంచి నాకు ప్రొఫైల్ మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా మెసేజ్ పెట్టండి మీరు. రేపైతే కొత్త అప్లికేషన్ అనేది వస్తుంది, రేపు నేను ప్రొవైడ్ చేస్తాను. మీరు అప్పటిదాకా నాకు మెసేజ్ చేయండి గైస్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మెసేజ్ చేయండి. Thank you for watching. Bye bye.